గోవా నుంచి మచిలీపట్నం పోర్టు వరకు రైలు మార్గాన్ని 1842లో సర్వే ప్రారంభించారు. ఈ సర్వే పూర్తయ్యాక గోవా నుంచి రైల్వే మార్గానికి గుంతకల్లు వరకు 1867 నాటికి పూర్తి చేశారు. ఆ తర్వాత దట్టమైన నల్లమల్ల అడవుల్లోని లోయలను కలుపుతూ రైల్వే వంతెన నిర్మించాలని తలపెట్టారు. ఇందుకోసం 1967లో నల్లమల్ల అడవిలోని చలమ, బోగత రైల్వే స్టేషన్ల సమీపంలో సముద్ర మట్టానికి సుమారు 2600 అడుగుల ఎత్తున రైల్వే వంతెన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ వంతెన నిర్మాణం కోసం సుమారు 420 టన్నుల ఇనుమును వినియోగించారు. బ్రిటన్లోని బర్మింగ్హమ్ హుక్కు కర్మాగారం నుంచి హుక్కు సేకరించి లండన్లో డిజైన్ చేసి అక్కడే వంతెన విడిభాగాలను అక్కడే నిర్మించి వాటిని సముద్ర మార్గం గుండా 1883 నాటికి మచిలీపట్నం చేర్చారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మరెన్నో తెలుసుకోవాలనుకుంటే please like, share and subscribe to our channel. Thank you.